ఆదోనిలోని సబ్ కలెక్టర్కు ఎమ్మిగనూరు నుంచి, ఆదోని నుంచి రైతులు యూరియా షార్టేజ్ వల్ల స్టేట్ ప్రోగ్రామ్ గా స్టేట్ ప్రోగ్రామ్ చేస్తున్నాము. ఇది ఆదోనిలోన ఎమ్మిగనూరు నుంచి ఆదోని రెండు విలేజ్, రెండు ఊర్లు కలిసి ఇక్కడ సబ్ కలెక్టర్ కి ధర్నా కార్యక్రమం ఏర్పాటు చేశాము. ఎందుకంటే రైతులు వెన్న విరిచే విధంగా ఉంది కూటమి ప్రభుత్వము. యూరియా ఇప్పుడు మంచి వర్షాకాలం సీజన్ లోన యూరియా చాలా చాలా షార్టేజ్ ఉంది. 40 లక్షల టన్నులు గత సంవత్సరంలో ఉంటే మరి ఈ సంవత్సరం 32 లక్షల టన్నులే అందుబాటులో ఉన్నాయి. ఇంకా 8 లక్షల వరకు షార్టేజ్ ఉంది. మళ్ళీ ఈ షార్టేజ్ ని వీళ్ళు భర్తీ చేసేది పోయి మళ్ళీ వీళ్ళు మధ్య దళారులు అధిక ధరలతో అమ్ముతున్నారు. మరి రైతుని ఎక్కడ చూసినా వెన్న విరిచే విధంగా ప్రయత్నం చేస్తే మామూలు వ్యక్తులు అయితే ఏమి, వ్యాపారస్తులు అయితే ఏమి, ఇట్లా ప్రభుత్వం అయితే ఏమి, అంటే అందరూ కలిసి రైతుని వెన్న విరిస్తే, మన పండించే రైతుని వెన్న విరిస్తే మనం తినడానికి కూడా తిండి లేకుండా అయిపోతుంది. మన రైతుని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మనకి ఇప్పుడు ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రభుత్వము రైతుని మన భారతదేశం వెన్నెముక లాంటిగా భావించి వాళ్ళకు సకాలంగా స్పందించి వెంటనే ధరలు తగ్గించి వాళ్ళకు మన తక్కువ ధరలతో కేటాయించాలనేది మా విజ్ఞప్తి. ఎందుకంటే రైతులకు తక్కువ పోతే వాళ్ళు పండించే పంటలు కూడా చాలా తక్కువ ధరలు పోతున్నవి. వాళ్ళకి ఏదో ఈ పండి వాళ్ళ ఖర్చు తక్కువ అయితే దిగుబడి తక్కువైనా కూడా కొద్దిగా అందుబాటులోకి వస్తుంది. ఎక్కువ ఖర్చు చేసి పండించాలా, తక్కువ పెట్టుబడి పెట్టాలా, ఉండే ఆశలు అమ్ముకోవాల్సి ఉంది. రైతులు ఆత్మహత్యలు చరణం అంటున్నారు. మరి ఈ సంవత్సరం చూస్తే వర్షాలు ఇంకా ఎక్కువ అయిపోయినవి, భారీ వర్షాలు అయిపోయినాయి. పంటలన్నీ పండించే చేతికి వచ్చిన పంటను మొత్తము పంటంతా నాశనం అయిపోయింది. మళ్ళీ వానదేవుడు కూడా కరుణించలేకపోతున్నాడు రైతుల మీద. మళ్ళీ ఇది దృష్టిలో పెట్టుకొని కొద్దిగా అంత ఇంత ఆదుకోవాల్సింది ఇప్పుడు ప్రజెంట్ ప్రభుత్వం ఏదిందో కూటమి ప్రభుత్వం ఇది ఆదుకోవాలనేది మా కాంగ్రెస్ పార్టీ డిమాండ్. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు.